ఈరోజు ప్రముఖ చరిత్రకారుడు, ఆంధ్ర రాష్ట్రంలో విశిష్ట రచయిత నజీర్ అహ్మద్ గారు రచించినటువంటి అల్లూరికి అండగా ఫజలుల్లా ఖాన్ మదీనా అనేటువంటి పుస్తకాన్ని ఈ దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా వందలాది సెంటర్స్లో ఆవిష్కరించడం జరుగుతూ ఉన్నది. ఆ సందర్భంగా కడప కేంద్రంలో ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం ఆయేషా స్కూల్లో నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు నజీర్ అహ్మద్ గారు చేసినటువంటి కృషి ఆంధ్ర రాష్ట్రంలో బహుశా ఎవరు చేసి ఉండరు. ముస్లింల పాత్రని, స్వాతంత్రోద్యమం గురించి, స్వాతంత్ర వీరుల గురించి, లేదు అనేక మంది ప్రముఖుల గురించి, వాళ్ళ జీవితాల్లో విస్మరించబడిన అనేక ఘట్టాలని, అనేక చరిత్రలని వెలికి తీసి ప్రస్తుత సమాజానికి అందించినటువంటి గొప్ప చరిత్రకారుడు నజీర్ అహ్మద్ గారు. ఆయన రాసిన ఈ పుస్తకం చాలా అద్భుతంగా ఉన్నది. నిజంగా అల్లూరి సీతారామరాజు నిర్వహించిన పోరాటానికి ఫజలుల్లా ఖాను అట్లాగనే మదీనా కనుక లేకపోతే ఆ ఉద్యమం మరింత నీరు గారిపోయి ఉండేది. తుపాకీ ట్రైనింగ్ ఇవ్వడం కానీ, లేకపోతే దానికి కావాల్సిన రూట్ మ్యాప్ చెప్పడం కానీ, రకరకాల పద్ధతుల్లో దానికి కావాల్సిన మెటీరియల్ని సేకరించి ఇవ్వడంలో కానీ ఫజలుల్లా ఖాన్ మదీనా చాలా గొప్ప కృషి చేశారు. మనం చదువుకునేటప్పుడు అల్లూరికి అండగా ఉన్న వాళ్ళ పేర్ల గురించి మనకు చాలా ప్రముఖంగా వినపడేది ఏంటంటే గంట దొర, మల్లు దొర అని మాత్రమే వినపడేటి. కానీ అట్లాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారని, చాలా చరిత్ర ఉన్నదని, దాని వెనకాల చాలా కృషి ఉన్నదని, త్యాగాలు ఉన్నాయని, అట్లాంటి త్యాగాలని, చరిత్రని బయటికి తీసినటువంటి ఒక పుస్తకం ఇది. ఆ పుస్తకాన్ని రచించిన నజీర్ అహ్మద్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఈరోజు దేశం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో ఈ రోజు ఉన్నటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ శక్తులు దేశంలో ముస్లింల యొక్క పాత్రని తక్కువ చేసి చూపించడానికి జరుగుతున్న కుట్రల్ని తిప్పికొట్టడానికి కూడా ఈ సాహిత్యాన్ని విస్తృతంగా, విరివిగా ప్రజల మధ్యలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బీజేపీ, ఆర్ఎస్ఎస్ దేశ స్వాతంత్రోద్యమంలో లేదు, దేశభక్తి ఉద్యమంలో లేదు. బ్రిటిష్ వాళ్ళ పాదాలు నాకినటువంటి వాళ్ళు ఆర్ఎస్ఎస్, బీజేపీ వాళ్ళు. ఈ దేశం కోసం త్యాగం చేసిన వాళ్ళు ముస్లింలు, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు ముస్లింలు, ఈ దేశ స్వాతంత్రోద్యమాన్ని సమున్నతంగా నిలబెట్టిన వాళ్ళు ముస్లింలు. కాబట్టి బీజేపీ వాళ్ళు ముస్లింల గురించి మాట్లాడే అర్హత, హక్కు లేదని చెప్పి స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. నసీర్ అహ్మద్ గారు చేస్తున్న ఈ కృషికి మనందరం తోడ్పడాలని విజ్ఞప్తి చేస్తున్నాను.